తర్వాత రాశి ఆరవ రాశి తులారాశి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఆరో రాశి రాశి జనవరి నెల ఒకటి నుంచి ముప్పై వరకు ఈ కన్యా రాశి ఫలితాలు చెప్పుకుందాం కన్యామి బుధహ ఈ రాశికి గురువు కుదురు ఇద్దరే మంచివాళ్ళు గురువు లక్ష్మీస్థానంలో ఉన్నాడు కుదురుడు ఏకాదశిలో ఉన్నాడు కాబట్టి ఈ రాశి చదువులో కానీ ఉద్యోగంలో కానీ చాలా ముందుకు వెళ్తారు విదేశీయానం చేయాల్సిన వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి బాగా అవకాశం ఉంది కుదురు బాగున్నాడు ఈ కుదులు బాగున్నవాడు డాక్టర్ల పరీక్షలు రాసేవాళ్ళు కానీ డాక్టర్లు చదివేవాళ్ళు కానీ ఆపరేషన్లు చేసేవాళ్ళకు కానీ బాగా మంచి ప్రభావంతో ముందుకు వెళ్తారు అదే కాదు ఈ కుదురు భూమి కారకుడు ఈ కుదురు వల్ల ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ కోలుకోవడానికి అవకాశం ఉంది అయితే ఈ రెండు మనుషులు గల రెండు రెండే మామూలు కాదు విద్య అవసరం విద్యతో పాటు ఉద్యోగం అవసరం విద్యా ఉద్యోగం ఉంటే ఇల్లు అవసరం మరి ఇవన్నీ కూడా అవసరమైనవి కానీ ఇవి కావాలి అంటే రెండు గ్రహాలు ఏడు గ్రహాలు పూర్తిగా బాగా ఈ గ్రహాలు బాగుండకపోతే ఈ రెండు ఎట్లా జరుగుతాయి కష్టమే కదా వారు ఆలోచించుకోవాలి కదా దీనికోసం జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది ఎందుకంటే నాకు ఈ సంవత్సరమే బాగాలేదండి అంటారు ఈ సంవత్సరం బాగాలేకపోవడం ఏమి లేదు సంవత్సరంలో ఎప్పుడూ ఏదో రకంగా బాగానే ఉంటుంది బాగుండకుండా ఉండదు ఏదో చూసుకోవాలి బాగుండేది ఏంటంటే నాకు నెల జరిగింది మాత్రం వెలిగింది గోరుగా వెళ్ళింది గోరు పైకి లేచింది వదిలేసూరుకు రక్తం వచ్చింది వదిలేసుకుంటే మట్టిగా వెళ్ళింది అనుకోండి వేలే కాదు కాలు కూడా పోతుంది మనకి వేలికి వెంటనే కట్టు కట్టారు కాబట్టి చెట్ ఇట్లాంటిలో ఇట్లాంటి సమస్యలు మామూలుగా వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రతి శనివారం పూర్తిగా శని బాగాలేడు ఈ రాశి వాళ్ళు శనికి పూజ శని అభిషేకం చేసుకోవడం చాలా మంచిది తర్వాత సోమవారం రోజున ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం మంచిది ఇది కాక వీపురమ పంచదాల కలిపి మట్టి నాలలో పుట్టల దగ్గర వేయడం చాలా మంచిది ఇది కాకుండా హిందువులు ఉంటే ప్రతిరోజు శివదర్శనం శివదర్శనం కాకుండా ఈ నెల ప్రత్యేకించి విష్ణుమూర్తి యొక్క దర్శనం చాలా అవసరం అయితే కొంతమంది ఏమంటున్నారు పంగరావాళ్ళు వాళ్ళు ఏమో శివుడి దగ్గరికి పోవంటారు అస విభూలు పెట్టుకునే వాళ్ళేమో విష్ణుమూర్తి పో పోవంటారు ఈ గుళ్ళోకి వాళ్ళు కూడా ఆ గుళ్ళోకి వీలు ఇది చాలా తప్పు ఒకవేళ పదహేను రాశారు ఇటు పెట్టినా ఇటు పెట్టినా ఇటు పెట్టగా ముద్దులేదు ఇంటి ముందు అన్నారు ఏంటంటే పంగరా ఇష్టపేట ఇష్టపెట్టడం ఇట్టా పెట్టినా ఇట్టా పెట్టినా ఇట్లా పెట్టకపోతే ఏం లేదు ఇట్లా ఎవరికైనా దానం చేయాలి అదేదే ముఖ్యం ఏ మతమైనా హిందూ మతం కావచ్చు వైష్ణవ మతం కావచ్చు క్రిస్టియన్ మతం కావచ్చు ముస్లిం మతం కావచ్చు ఏ మతస్థులైనా సరే దాని గుళ్ళోకు పోయి బయటకు వచ్చేప్పుడు ఎవరైనా టీ ఆపేవాడి అర్థం చేస్తున్నారు మరి ఎవరింటో ఏ శుభకార్యమైనా ఏ మంచి జరిగినా పదివందలు అర్థం పెడుతున్నారు మరి మతాలన్నీ కూడా ఒకటి కాకపోతే విలు ఉంటే ఎన్ని హిందువులు చేస్తున్నారు అందరు చేసే పని కోళ్ళు హిందువులు చేస్తున్నారు ముస్లిం మతం వాళ్ళు ఉన్నారు మనం పైనుంచి నీళ్ళు పోసేంద్ర పెట్టినట్టు పైకి దొరుకుతున్నారు అది ఒకటేనా మరి మిగతా కూడా విడిగా చేస్తారా కాదు ఇది వెటీ పోసం చేసుకునే పనులు కాదు అందరూ ఒకటే తర్వాత జల సామలస్యమే హిందూ మతం హిందూ దేశంలో అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు అన్ని జాతుల వాళ్ళు అందరూ ఉన్నారు అక్కడ ఈ కూడా ఊళ్ళో తిరిగిన రోజులు ఉన్నాయి మరి అటువంటి వాళ్ళు దైవ బలం సన్నగిలిపోతుంది దైవబలం కావాలంటే దేవతా పూజలు ఎక్కువగా చేయాలి ఈ దేవతా పూజలు లేకపోవటానే మనం భ్రష్టుపట్టిపోతున్నాము కాబట్టి ఈ రాశి వాళ్ళు గురువు కులు తప్పితే మిగతా గ్రహాలు బాగా లేవు కాబట్టి మీరు ఏం చేయాలి ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోవటం కాదండి ఏమి చేతగా పోతే పత్రం పుష్పం ఫలం తోయమన్నారు గుళ్ళోకి పోయేటప్పుడు ఓ పండు ఒక కాయో లేక ఏదన్నా ఆ దేవుడికి ప్రేరితైన ఆకులు ఏ ఆకులు మరి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే తులసి దళాలు ఈశ్వరుడి దగ్గరికి వెళ్తే మా దళాలు ఇవి పత్రాలు పత్రం అంటే ఏ ఆకులు తీసుకెళ్తే లాభంలా మరి అట్లా ఏ ఆకులు తీసుకెళ్ళి దేవుడిని పూజించడం దేవుడికి ప్రీతైర్యం తీసుకెళ్తే మరీ మంచిది తర్వాత ఉంటే ఆ దేవత పూజలు చేసుకోవటం ఇవి కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని ముందుకు వెళ్ళటం మంచిది ఈ రాశి వాళ్ళకి పూర్తిగా బాగా రెండు గ్రహాలు బాగున్నాయి ఆ రెండు గ్రహాల వల్ల ఎంతో మేలు జరిగేటువంటి పరిస్థితులు పూర్తిగా కనబడుతూ ఉన్నాయి కాబట్టి మీరు ముందుగా జాతకలు చూపించుకోండి మీరు మరి కుజుల వల్ల గురువు వల్ల మంచి మేలు పొందుతారు కాబట్టి మీరు చెప్పిన బాగా వివరంగా గుర్తు పెట్టుకొని ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ కష్ట సామర్థ్యుల ద్వారా కానీ మా కింద ఫోన్ నెంబర్ ఉంటుంది దాని ద్వారా మీ జాతకం చెప్పాలంటే దానికి తగిన పారితోషికం తీసుకొని మాత్రం చెబుతాము చాలామంది జాతకం చెప్పిట్టుకోమన్నారండి డబ్బులు మాకు చెప్పలేదు మరి ఊరికే చెప్పాలి కానీ డబ్బులు తీసుకొని చెబుతారు అని చాలామంది అడుగుతున్నారు మీరు మాత్రం పని పనిచేస్తున్నారు ఆలోచించుకోండి మీరు పనిచేస్తే మీకు కూడా ఆదాయం కోసం పనిచేస్తున్నారు అయితే మేము కూడా విపరీతమైన ధనాశ కాదు మేము కూడా బతికేదాన్ని సరిపోయేదానికే చూసుకుంటున్నారు తప్పటికే వేరే కాదు కాబట్టి మీకు ఏమాత్రం అవసరం ఉన్నా కింద ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీ జాతకాలు చూపించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ధన్యవాదాలు గురుగారు